దేవునికి స్తోత్రం. మహాగణుడు, మహోన్నతుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో దేవుని బిడ్డలైన మీకందరికీ ఈ ఉదయకాల సమయంలో నా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రభు కోసమే ప్రతి క్షణం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? రాత్రికాలం అంతా దేవాతి దేవుడు తన మహాకృప చేత మనలందరినీ సజీవులుగా కాపాడి మరలా ఉదయకాలమే లేచి ప్రభు పాదాల చెంత చేరి ఆయన మాటలు వినేటువంటి భాగ్యమును ధన్యతను మనకు అనుగ్రహించిన దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఇక ఆలస్యం చేయకుండా దేవుని వాక్యపు వెలుగులో ప్రభు మాటలు విందాం. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకరియా అను ఒక యాజకుడు నేను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. యూదా రాజు ఆ దినములలో, హేరోదు దినములలో ప్రియులారా, మరి భార్యాభర్తలుగా ఉన్నటువంటి దేవుని యొక్క పనిలో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారు ఎవరంటే మరి జకరియా, ఎలిజబెత్. వారి ఇరువురి యొక్క దాంపత్య జీవితాన్ని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క సకల ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున వాళ్ళు ఎలా నడుచుకున్నారంట, నిరపరాధులుగా నడుచుకొనుచు ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు కూడా మన నుండి ఆశించేది ఏంటో తెలుసా? ఆయన దృష్టికి మనము నిరపరాధులుగా బ్రతకాలన్నదే ప్రభు ఆశ. మనము ఎక్కడా తప్పిపోకూడదని, ఎక్కడా మనం పడిపోకూడదని, మరి దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన దృష్టికి నీతిమంతులుగా బ్రతకాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. అయితే ఈ కుటుంబాన్ని మనము ఆలోచన చేసినట్లయితే ఈ భార్యాభర్తలు ఇరువురు కూడా దేవుని సకల విధములైన ఆజ్ఞల చొప్పున నడుచుకొనుచు నిరపరాధులుగా జీవిస్తూ దేవుని దృష్టిలో ప్రియులారా వారు నీతిమంతులై ఉన్నారు. ప్రియమైన దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దేవుని దృష్టిలో మనము మనం మంచివారమని, నీతిమంతులమని పేరు సంపాదించుకోవాలి. ఇదిగో మనుషులకు కనపడాలని, ఏదో మనుషులు మనల్ని మెచ్చుకోవాలని భక్తి చేయటం కాదు, వారి ముందు నటన చేయటం కాదు, కానీ అంతరంగాన్ని హృదయ రహస్యలేని దేవుడు, హృదయాన్ని పరిశీలిస్తున్న దేవుని ఎదుట మన ఆత్మీయ జీవితం, మన కుటుంబ జీవితం ఎలా ఉన్నదో ప్రతి దినము కూడా మనము ప్రభు పాదాల దగ్గర మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. నిజంగా ఇంత అన్యోన్యంగా బ్రతుకుతున్నటువంటి ఈ కుటుంబంలో ప్రియులారా, ఇదిగో ఒక లోటు ఉంది. ఏంటి ఆ లోటు అంటే, ఆమె గొడ్రాలుగా ఉంటా ఉంది, ఆమెకు గర్భఫలము లేదు. మీరు అడగొచ్చయ్యా, ఇంత భక్తి కలిగిన వారుగా, నిరపరాధులుగా, దేవుని దృష్టికి నీతిమంతులుగా బ్రతికిన వారి కుటుంబంలో ఎందుకు ఈ కొరత ఏర్పడిందంటే, నేను అంటాను, దేవుడు ప్రియులారా తగిన కాలమందు నిన్ను హెచ్చిస్తాడని వాక్యం చెబుతుంది. ఇదిగో ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఏదైనా ఆశీర్వాదం ఆలస్యమైందంటే ఇకింతటితో నా జీవితం అయిపోయిందని నువ్వు అనుకోవద్దు, కానీ అనుకో అనుకోకూడదు. కానీ ఈరోజు నేను అంటాను, ఆలస్యమైన నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. నిజంగా వారు కలిగి ఉన్న భక్తిని బట్టి, వారు కలిగిన ఆత్మీయతను బట్టి, వారు కలిగిన యథార్థమైనటువంటి నీతిని బట్టి దేవుడు వారు ఆశించినది వారికి అనుగ్రహించాడు. వాక్యంలో రాయబడింది, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ప్రియులారా, యాకోబు రాసిన సారీ సామెతల గ్రంథం పదాధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడింది, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది. అలాగే వాక్యంలో యాకోబు పత్రికలో ఉంది కదా, నీతిమంతుని ప్రార్థన మనోపూర్వకమైనదై బహు బలము గలదై ఉంటుందని వాక్యం చెబుతుంది. నేను అంటాను, నీవు నేను చేసే ప్రార్థన, నీవు నీతిమంతుడుగా దేవుని ఆజ్ఞలు అనుసరించి నడుచుకునే వ్యక్తిగా నీవు ఉంటే తప్పకుండా దేవుడు నీవు ఆశించినది నీకు అనుగ్రహిస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుని పిల్లలంట వాని తదనంతరము ధన్యులగుతారని వాక్యం చెబుతుంది. నీతిమంతుడు తన పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఆలస్యంగా అయినప్పటికీ కూడా ఆలస్యంగా పుట్టినటువంటి మరి వారి కుమారుడు మనకు తెలుసు. అతడు పుట్టినందువలన అనేకులు సంతోషించారంటండి. నిజంగా ఎలిజబెత్ జకర్యాలకు దేవుడిచ్చినటువంటి కుమారుడు ఆ యోహాను ప్రియులరా ఒక అద్భుతమైనటువంటి ఆ దేవుని ఆత్మను కలిగిన వాడు. ఈరోజు నీ బిడ్డలు కూడా ఇదిగో ఉన్నతమైన వారుగా మారాలని, ఇదిగో నీ బిడ్డలు పుట్టినందువల్ల అనేకులకు ఒక ఉపయోగకరమైన సంతోషకరమైన బిడ్డలుగా వారు జీవించాలని కోరుకుంటూ ఉన్నారు. ఈ రోజున ఎలిజబెత్ జకర్యాల కుటుంబాన్ని ఆశీర్వదించిన దేవుడు, ఎలిజబెత్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఈ రోజున నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకొని ఆయన ఉన్నతమైన తన కృపలో నింపాలని ఆశపడుతూ ఉన్నాను. అందుకనే ఈరోజు ఆత్మీయులుగా బ్రతుకుతున్నాం మనం దేవుని సకల విధములైన ఆజ్ఞల చొప్పున నిరపరాధులుగా నడుచుకుందాం, ఆయన దృష్టికి నీతిమంతులుగా బ్రతుకుదాం. మనుషులను మెప్పించే భక్తి మనకొద్దు. దేవుని ఎదుట మన నీతిని కనపరుచుకొని, మన భక్తిని, మన యథార్థతను కనపరుచుకొని దేవుని ఎదుట ఆయన ఆశీర్వాదాలు సంపాదించుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగలిగిన యేసు ప్రభువా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం మీరు మాకు అందించిన అద్భుతమైన సందేశాన్ని బట్టి వందనాలు నాయనా. ఎలిజబెత్ జకర్యాలు ఎలాగైతే ప్రభా మీ దృష్టి యందు నాయన తండ్రి మీ ఆజ్ఞల విషయంలో ప్రభా వారు ఎలా జీవించారో ఈరోజు మేము విన్నాం. తండ్రి నీకు వందనాలు. సకలమైన ఆజ్ఞల చొప్పున నిరపరాధులుగా వారు నడుచుకొనుచు మీ దృష్టికి నీతిమంతులుగా ఉన్నందుకు ప్రభా గొప్ప ఫలాన్ని మీరు వారికి అనుగ్రహించారు. కన్న తండ్రి, ఈరోజు మా ఆత్మీయ జీవితంలో కూడా మేమెక్కడ తప్పిపోకుండా, మేమెక్కడ పడిపోకుండా ప్రభా ఎలిజబెత్ జకర్యాలు ఎలాగైతే జీవించారో అటు ఆత్మీయ జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించండి. మా బిడ్డలు కూడా ప్రభు ప్రయోజకులుగా గొప్పవారుగా మార్చబడటానికి మీరు సహాయం ఇచ్చేయండి. ఏ కొదువ మా జీవితంలో ఉందో, ఏ కొరత కలిగి మా ప్రభు మేము ఎదురు చూస్తూ ఉన్నామో, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుందని మీరు సెలవిచ్చారు కనుక అటు నీ కృపను ప్రభు, అటు నీ ధన్యతను నీ బిడ్డలకు అనుగ్రహించి కృపలో వర్ధిల్లింపచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీ అందరికీ వందనాలండి.